ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరొకసారి వైఎస్ఆర్సీపీ జెండా ఎగురుతుందా లేదా మనతో మాట్లాడడానికి జాయింట్ కార్పొరేషన్ చైర్మన్ కొఠారి గారు ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం.
సార్ చెప్పండి, ఈ రోజు మీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆసిఫ్ గారికి వస్తున్న ఆదరణ, గడప గడప తిరుగుతున్నారు, టికెట్ కేటాయించినప్పటి నుంచి కాకుండా మొదటి నుంచి కూడా పార్టీ నమ్ముకున్న వ్యక్తి, ఈ రోజు ప్రజలు ఎటువంటి ఆదరిస్తున్నారు, ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలిచే అవకాశాలు ఎంత మేర ఉన్నాయి?
మీకు తెలిసినట్టు విధంగానే ముందుగా అందరికీ నమస్కారం అండి. మీకు తెలిసిన విధంగా ఏంటంటే రాజశేఖర రెడ్డి గారి యొక్క ఫ్యామిలీలో ఒకటే విధానం అండి. వాళ్ళని నమ్ముకున్న వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. లేట్ ఉండొచ్చు, తొందర ఉండొచ్చు, అక్కడ అన్యాయం జరగదు, అంతే. అదే రాజశేఖర రెడ్డి గారి స్పెషాలిటీ, అదే జగన్మోహన్ రెడ్డి గారి స్పెషాలిటీ. ఎవరైతే వాళ్ళని నమ్ముకుని ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో దాదాపు ఒక ఇరవై మంది కార్యకర్తల్ని వచ్చే కాలంలో కూడా ఆయన ఏం చెప్తున్నారు, వాలంటీర్ల నుంచి నాయకుడు అవుతాడని. వచ్చే కాలం కూడా ఈ నాయకులు ఎవరు ఉండరండి, వాలంటీర్ల నుంచి నాయకుడు అవుతాడు. అంటే ఒక సామాన్యుడు, ప్రతి సామాన్యుడికి సేవ చేసే ఎవరికైతే ఉద్దేశం ఉంటుందో వాళ్ళని నాయకులుగా తీర్చిదిద్దే బాధ్యత జగన్మోహన్ రెడ్డి తీసుకురండి. ఆయన లీడర్ అవడం కాదు, జనాల్లో నుంచి మళ్ళీ లీడర్ పుట్టిస్తున్నాడు. That is what ఆయన చేసే గొప్పతనం అండి. అది విజన్ అండి. అది ప్రతి ఒక్కరికి చేత కాదు. నలభై ఏళ్ళు ఇండస్ట్రీ ఉండొచ్చు, లేకపోతే నలభై ఏళ్ళు పరిపాలించిన వాళ్ళు ఉండొచ్చు. ఎవడి కుటుంబానికి ఆడు చూసుకుంటాడు తప్ప ఇంకోటి లీడర్ చేద్దామనో, లేకపోతే ఇంకోటికి పగ్గాలు పగ్గిద్దామనో సరే ఎవరికి ఏ పార్టీ వాడికి లేకపోతే ఏ నాయకుడికి ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అట్లాంటి కాదు. ఒక సామాన్యుడి కార్యకర్తని నన్నే తీసుకోండి, వ్యాపారస్తుడిని, ఎక్కడో రాజస్థాన్ నుంచి వచ్చిన వాడిని, మాకేంటండి ఇక్కడ మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, మమ్మల్ని ఒక చైర్మన్ చేశారు, ఒక నాయకులు గుర్తింపు ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ మాకు ఇన్ఛార్జ్గా వేసిన ఆసిఫ్ గారు ఉన్నారు, ఒక సామాన్య వ్యక్తి, ఒక బిల్డర్ ఆయన, ఆయన తీసుకొచ్చి ఒక కార్పొరేటర్ చేశారు. కార్పొరేటర్ చేసింది కాక ఇవాళ ఇన్ఛార్జ్ చేశారు, సమన్వయకర్త చేశారు, ఇవాళ ఎమ్మెల్యేకి పోటీ ఇస్తున్నాడు ఆయన. అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క బలం, ఒక నమ్మకం అంత దీనంగా ఉంటుంది అనేసి మీకు చెప్పదలుచుకున్నాం.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా జైన్ కార్పొరేషన్ అంటూ ఉందా లేదంటూ కూడా చాలా మంది తెలియని పరిస్థితి. ఈ రోజు రాష్ట్ర చైర్మన్ మిమ్మల్ని నియమించారు. జైన్లకు ఇస్తున్న ప్రాధాన్యత కానీ అన్ని వర్గాల వారికి ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఇస్తున్న ప్రాధాన్యత ఎలా ఉంది?
కొత్త జైన్స్కే కాదండి, అన్ని కులాలకి అన్ని కులాలకి విడతల వారీగా ఆయన ప్రాధాన్యత ఇచ్చారండి. సిక్కులు మాతో పాటు ఉన్న వాళ్ళు మైనారిటీస్, వాళ్ళకి కూడా ఈక్వల్గా ప్రాధాన్యత ఇచ్చారండి. జగన్మోహన్ రెడ్డి ఒకటే అంటారండి, ఎవరు కూడా అట్టడుగున్న మనిషికి కూడా ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉండాలా, వాళ్ళ కులానికి నేను ఖచ్చితంగా ఏదో ఒకటి మంచి చేయగలిగితే ఖచ్చితంగా చేస్తాను. అందులో భాగంగానే ఇన్ని కులాలకి కార్పొరేషన్లకి చైర్మన్లు వేయటం, వాళ్ళకి డైరెక్టర్లు వేయటం, ఆ కమిటీ మెంబర్లు వేయటం, ఈ కులాల వాళ్ళు కూడా వాళ్ళకి ఖచ్చితంగా కొమ్ము కాస్తారు రేపు ఎలక్షన్లో. దానిలో ఏం రెండు మాటలు లేవు. ప్రతి కులం నుంచి ఆయన కొమ్ము కాస్తారు. కులం మతం భేదం చూడకుండా జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని కులాల వాళ్ళు కొమ్ము కాసేసేసి ఆయన నించోబెట్టిన అభ్యర్థిని అక్కడ జగన్ గారు నుంచినట్టే అంతే. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా జగన్ గారు నుంచినట్టే అనుభవ ఆశించి భావించి ఓటేస్తారు.
టీడీపీ జనసేన అభ్యర్థులు కూడా ప్రకటించారు. సొంత పార్టీ నుంచి కార్యకర్తల నుంచి అగ్రజాలు వ్యక్తమవుతున్నాయి, మాకు కేటాయించకుండా పార్టీని నమ్ముకున్న వ్యక్తికి కేటాయించకుండా ఇంకా వేరే వ్యక్తులకి కేటాయించారు అంటూ అటు జనసేన కానీ టీడీపీ నాయకులు కానీ చాలా రాద్ధాంతం చేస్తున్నారు. ఈ రోజు ఏం చెప్తారు సార్?
T D P is an in an confusion state అండి. బాగా కన్ఫ్యూజన్లో ఉన్నారు వాళ్ళు. మీకు తెలుసో లేదో, యాభై రోజులు లేవండి ఎలక్షన్కి. యాభై రోజుల ముందుగా కూడా అభ్యర్థులను ప్రకటించకపోతే ఆయన ఎప్పుడు ప్రజలు తిరుగుతాడు? అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి? సరే, ఆయన అభ్యర్థి కాబట్టి ఇంకోటి అభ్యర్థిని పెడితే ఆడలా తిరుగుతాడు జనాల్లో. కొన్ని జనసేనకి ఇస్తే ఇప్పుడు ఎవరికి ఓటేయాలా? టీడీపీకి సైకిల్ గుర్తుకు వేయాలా, గ్లాస్కి వేయాలా? Total confusion state. అంత కన్ఫ్యూజన్లో టికెట్లే కేటాయిస్తుంటే వాళ్ళు పరిపాలన వచ్చేసి ఏం చేస్తారండి? The more confusion. Clarity vision ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలతో ఒకటే నేను ఆశిస్తానండి, ప్రజలు కూడా ఒకటే మాట అంటాను, క్లియర్ విజన్, ఎక్కడ కూడా ఆబ్స్టకల్ లేదు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మనిషిని వన్ స్లాట్, ఒకే స్లాట్లో నిలబడగల ఏకైక వ్యక్తి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ ఎవరు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. టీడీపీ కానీ, జనసేన కానీ, సిపిఐ కానీ, సిపిఎం కానీ, కాంగ్రెస్ కానీ ఏం లేదు. వాళ్ళ మనుగడ కోసం ఎలక్షన్ అప్పుడు వస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా they are N R Is to Andhra Pradesh. Andhra Pradesh కోసం వాళ్ళు ఎన్ఆర్ఐలే వస్తారు, వాళ్ళ నోటికి వచ్చినట్టు తిడతారు, వాళ్ళకి నోటికి వచ్చినట్టు మాట్లాడతారు, ప్రజల గురించి ఆలోచించరు. వాళ్ళ సీట్లు వాళ్ళు మళ్ళీ ప్రభుత్వంలో రావడానికి వాళ్ళ ప్రలోభన తప్ప ఇంకా ప్రజల గురించి ఆలోచించే ప్రసక్తే లేదు. ఇవాళ కూడా ఇరవై నాలుగు సీట్లు వచ్చిన జనసేన కూడా ఆనందంగా లేదు. కారణం ఏంటంటే వాళ్ళకి ఇరవై నాలుగు వచ్చిన ఆనందం కూడా లేదు. మనం ఇరవై నాలుగు గెలుస్తాను కూడా లేదు వాళ్ళకి. వాళ్ళు ఇప్పుడు ఏం బాధపడుతున్నారు, మాకు తక్కువ కేటాయించారు, నాకు సీటు ఉంది. అరే బాబు పవన్ కళ్యాణ్, నువ్వు ఎక్కడి నుంచి నుంచున్నావు చెప్పు, నువ్వు ఎక్కడి నుంచి నుంచున్నావు చెప్పు ముందు. అసలు నీ సీటు గ్యారంటీ లేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నుంచి నుంచుంటారో, లేదా చంద్రబాబు నాయుడు కుప్పం నుంచి నుంచుంటారో, లేకపోతే ఇంకో లోకేష్ మంగళగిరి నుంచి ఉంటారో, ఆ క్లారిటీ ఉంది. అసలు నువ్వు ఎక్కడి నుంచి నుంచుంటావు చెప్పు. జీవితాంతం పల్లకి మోసావు, సో మోసావు సార్ నీ ఇష్టం. ఈ నీ కులం వాళ్ళు కూడా అలాగే మోసేటట్టు చేస్తున్నావు, ఇదే న్యాయమే బాబు. నువ్వు చేసుకో, ఎవడో ఇబ్బంది పడ్డు, నీ ఇష్టం, అది నీ వ్యక్తిగతం. నువ్వు పార్టీ పెట్టేసి నీ పార్టీ కోటేమని చెప్పి తప్పలేదు, అంతేగాని ఆ పార్టీలో కలిపేసేసి ఈ పార్టీ కోటేమనేసి నువ్వెవరే చెప్పడానికి? ఎవరు ఓటు వేయాలో వాళ్ళు తెలియదా ఏంటి ఎవరికి ఓటు వేయాలని
మళ్ళీ చెప్పండి సార్, ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో అంటే ప్రత్యర్థి ఎవరో కూడా తెలియదు, షేక్ ఆసిఫ్ గారు మాత్రం చాలా ఆదరణతో ముందుకెళ్తున్నారు. ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది ఇక్కడ షేక్ ఆసిఫ్ గారి విజయం పశ్చిమ నియోజకవర్గం.
అని మనం ప్రజలు నిర్ణయిస్తారండి. ఖచ్చితంగా ముందంజలో ఉన్నారు, దాంట్లో ఏం రెండు మాటలు లేవు. డెసిషన్ అనేది is publics అండి. ఖచ్చితంగా మనం పనిచేయడం వాళ్ళకి పబ్లిక్ అనేది ఉంటుందండి, అంతేగాని వాళ్ళకి చెప్పేదే ఉండదండి. పబ్లిక్ అంతా తెలుసు వాళ్ళ కోసం ఎవరు చేశారు ఎవరు చేయలేదు. మనం ఎవరికి చెప్పాల్సిన పని లేదు. ఇవాళ ఎవ్రీ వన్ is educated, ప్రతి ఒక్కరు చదువుకుని ఉన్నాడు, మనం చెప్పాల్సిన పని లేదు. They know ఎవరికి ఓటు వేయాలనేసి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.